హలో అండి, welcome back to our channel. Video on చేయగానే వంటలు కనిపిస్తున్నాయి అనుకుంటున్నారా? ఇది పెళ్ళయ్యాక మూడో రోజు వీడియో అనమాట. ఏంటంటే ఆ రోజు ఇంట్లో పదహారు రోజుల పండగ చేసి ముత్యాలమ్మని చేసాము. అదే రోజు సాయంత్రం నల్లపూసలు గుచ్చాలి కదా, మెడలో ఉన్న పసుపు తాడుకి ఉన్న నల్లపూసలు, పుస్తెలు, గొట్టం, గుండ్లు అవన్నీ కూడా మనం గోల్డ్ తాడు ఉంటుంది కదా, ఆ తాడు గుచ్చుతారు కదా, అదైతే ఈరోజు చేసామన్నమాట. పొద్దున్నే అయితే ఇలా అన్ని వంటలు చేసుకొని ముత్యాలమ్మ దగ్గరికి అయితే వెళ్ళొచ్చాము. వచ్చాక తిన్నాక మధ్యాహ్నం టైంలో నల్లపూసలు గుచ్చడం అయితే స్టార్ట్ చేసాము. ఇలా అందరం కలిసి కూర్చొని ఫస్ట్ అందరికీ పసుపు కుంకుమ బొట్లు పెట్టుకున్నాము. టీవీలోనైతే మనదే యూట్యూబ్లో వీడియో వస్తుంది, మన ఛానల్లోదే. అదేంటంటే తోర్నపాకు వీడియో అనుకుంటా పెట్టి అందరం చూస్తున్నాము. చూసుకుంటూ నల్లపూసలు గుచ్చుదామని అయితే చూసాము. మన వీడియో మనం చూసుకుంటే భలే అనిపిస్తుంది అది. ఇంకా అందరం చూసుకుంటూ కార్యక్రమం అయితే స్టార్ట్ చేసాము. ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ కూడా పసుపు కుంకుమ గంధం బొట్లు పెట్టుకున్నాము. ఇక టీవీలో ఏంటంటే తోర్నబాకు పుస్తే మెట్టలు తెచ్చిన వీడియో ఉంటే అది పెట్టామన్నమాట, లాంగ్ వీడియో. ఇంకా అది చూసుకుంటూ కార్యక్రమం అయితే స్టార్ట్ చేసాము. అదే రోజు D J Tillu two movie release అయిందనమాట. ఇంకా ఇంట్లో ఉన్న మా చెల్లి వాళ్ళు, మా పిల్లలు అందరు కలిసి అయితే మూవీకి వెళ్ళారు ఆఫ్టర్నూన్ షోకి. యాక్చువల్గా ఏంటంటే మేము కూడా వెళ్ళాల్సింది, మా ఆయన నేను కూడా. కానీ ఈవినింగ్ ఈ ప్రోగ్రామ్ ఉంటుంది, ఆడపడుచు నువ్వు ఉండాల్సి వస్తుంది అంటే నేను వెళ్ళడం క్యాన్సిల్ అయింది. మళ్ళీ మూవీకి వెళ్తే మీరు వచ్చేసరికి ఫైవ్ ఫైవ్ థర్టీ అవుతుంది, మళ్ళీ అమ్మాయిని తీసుకొని మేము వెళ్ళాలి కదా అన్నారనమాట. సో ఇంకా మళ్ళీ మన కోసం అక్కడ ఇదంతా లేట్ అయిపోతుంది అనేసి నేను మా ఆయన అయితే ఆగిపోయాము. ఇంకా వాళ్ళందరూ అయితే వెళ్ళారు. మేమైతే మూవీ చూడడం మిస్ అయ్యాను ఆ రోజు. ఇంకా నెక్స్ట్ వెళ్దాం అనుకున్నాలే కానీ ఆ తర్వాతకి ఇక నాకు ఫీవర్ వచ్చి కొంచెం వెళ్ళలేకపోయాను అనమాట. సినిమా అయితే చాలా బాగుందన్నారు పిల్లలు వెళ్ళొచ్చాక. ఈ కార్యక్రమం అయిపోయే ముందు వస్తారు వాళ్ళంతా కూడా. ఇంకా మేమైతే స్టార్ట్ చేసాము. దీనికోసం అయితే ఫస్ట్ అందరికీ ఇలా పసుపు కుంకుమ గంధం పెట్టుకుంటూ వచ్చాను. టీవీలోనైతే మనకి పుస్తే మెట్టల వీడియోనే వస్తుంది అక్కడ కూడా. దానికి ఏంటంటే డప్పు సప్పుల్లో మేళం సౌండ్ వస్తుంది, మేళాలతో చేసినట్టుగా అనిపించింది మాకు. ఇప్పుడు ఈ నల్లపూసలు గుచ్చే ప్రోగ్రాం కూడా బాగా అనిపించింది. కానీ నేను ఏంటంటే డిస్టర్బెన్స్గా ఉంది వీడియోలో అని ఆ వాయిస్ అంతా కూడా తీసేసాను. ఇంకా ఫస్ట్ మెడలో ఉన్న తాడు తీయడానికి ముందు ఇలా పసుపు కుంకుమ బొట్లు పెట్టి తీయాలి అన్నారనమాట. అందుకనైతే ఇలా బొట్లు పెట్టి మెడలో పసుపు తాడు ఉంచి ఆ గోల్డ్ తాడైతే తీసాము. ఇలా తీసి తర్వాతకి పెళ్ళిలో కట్టిన తాడు ఉంటుంది కదా, పసుపు తాడు, అది కూడా తీసాము. ఏమైనా ప్రధానం టైంలో అమ్మాయిని తీసుకొచ్చేటప్పుడు పసుపు కొమ్ము కట్టి నేను తీసుకొస్తాను కదా ఆడపడుచుగా, అదొక్కటి మెడలో ఉంచి మిగిలిన రెండు తీసాము. అదేం అదేంటంటే మెడ మీదనే ముడి తీయొద్దన్నారు, ఇలా పైనుండి తీయాలంటే ఇలా పైనుండి తీసాము.
ఇలా తీసాక ఇంకోటి ఏంటంటే మనం తాడుకి ఎప్పుడైనా పూసలు గుచ్చేటప్పుడు కత్తెర అలాంటివి వాడద్దన్నారు. అందుకని మేమైతే ఈ ముడులన్నీ కూడా నిదానంగా చేయితోటే తీసాము. ఇదైతే పెళ్ళిలో కట్టిన తాడు, ఇదేమో గోల్డ్ తాడు. ఇలా రెండు కూడా తీసి ఇంకా వీటికి ఉన్న ముడులన్నీ కూడా చేయితోటే తీయాలి, కత్తెర అలాంటిది ఏమి యూజ్ చేయొద్దు అంటే అలా నిదానంగా తీసామన్నమాట. తాడికి ఎదురేయడానికి ఇలా పసుపు తాడైతే పేనామన్నమాట. ఇది కూడా అందరికీ పెయిన్ రాదు. పక్కన మా పెద్దమ్మ అయితే పేనిచ్చింది మాకు. అది చాలా టైట్గా ఉంది అసలు, భలే పేనింది, మస్తు పేనింది. మనకైతే పేను రాదు, అవి నేర్చుకోవాలి కొన్ని కొన్ని అప్పుడోళ్ళ దగ్గర. పెద్దమ్మ భలే పేనిచ్చింది, వెనక కనిపిస్తుంది కదా తనేనండి మా పెద్దమ్మ, తనే పేనిచ్చింది అనమాట. ఇక మేమందరం ఇంకా వాటికైతే పూసలు గుచ్చడం స్టార్ట్ చేసాము. ఐదుగురు లేదా తొమ్మిది మంది, పదకొండు మంది ఇలా గుచ్చొచ్చంట. మొత్తం అక్కడ రెండు పుస్తెలు, గొట్టం, రెండు గుండ్లు, అవి రెండు నల్ల పూసలు, రెండు తెల్ల పూసలు, రెండు రెడ్ కలర్ పూసలు, మొత్తం పదకొండు అయ్యాయి మనకి పుస్తెలతోటి. సో ఇక్కడ మనిషికి రెండు అయితే ఎక్కిచ్చాము. నేను మూడు ఎక్కించిన, వాళ్ళందరూ మనిషికి రెండు ఎక్కిచ్చారు. మొత్తం ఐదుగురము. ఇలా మనిషి ఒక్క పూస ఎక్కించినా చాలు, ఒక ఐదుగురు చేతులైనా పడాలి అన్నట్టుగా ఒక ఐదుగురం అయితే ఇక్కడ కూర్చున్న వరకు పెట్టామన్నమాట. ఇంకా వాళ్ళిద్దరైతే అమ్మాయి వాళ్ళ అత్తలు, బ్లూ కలర్ శారీ ఉంది కదా మా వదిన వాళ్ళ అమ్మ అనమాట, అత్తయ్య. ఇంకా నేను, మొత్తం ఒక ఐదుగురం అయితే ఇలా గుచ్చాము పూసలు. ఇప్పుడు అయితే మేము మామూలుగా అంటే ఫస్ట్ రెడ్, ఫస్ట్ బ్లాక్, తర్వాత వైట్, రెడ్, ఆ తర్వాత గోల్డ్ కలర్ది మనం గుడ్లు చేయించుకుంటాం కదా, ఆ గుండు కూడా వేసాము. మధ్యలోనైతే ఒక గొట్టం చేపించాము మేము పిల్లప్పుడే పుస్తలతో పాటుగా, అది కూడా ఎక్కించాము. ఆ గొట్టం ఉండడంతో మనకి ఆ పూసలు ఎక్కించిన కాడ షో అనిపిస్తుంది. ఆ గొట్టం లేకపోతే ఏంటంటే ఆ గొట్టం ప్లేస్లో మళ్ళీ వేరే పూసలు కూడా, అదే బ్లాక్ అయినా రెడ్, వైట్ ఇలా మళ్ళీ కూడా పూసలు ఎక్కించుకుంటారు. అప్పుడు ఏంటంటే రెండు పూసల మధ్య గ్యాప్ వస్తుంది అనమాట. మేము గొట్టం వేసాం కాబట్టి అక్కడ పూసలు వేయకుండా పక్క సైడ్కే పూసలు వేసాము. షో అనిపించింది, బాగుంది ఇట్లా కూడా. ఇంకా ఏంటంటే మనకి రెండు పుస్తలు తగలకూడదంట, అందుకనైతే ఇలా మధ్యలో గొట్టం వేసాము. మా పెద్దమ్మ పిన్ని వెళ్తుంటే మేమైతే వెళ్ళొద్దని ఆపుతున్నాం అనమాట వెనకాల. ఎందుకంటే ఇవాళ వాళ్ళ అమ్మాయిని తీసుకొని వెళ్తే మనం రేపు వెళ్ళి తీసుకురావాలి కదా, తీసుకురావడానికి మీరు ఉండాలి, వెళ్ళొద్దని అయితే వాళ్ళని ఆపుతున్నాము. సరేలే ఉంటాం, బయటికి వెళ్ళి వస్తామని అయితే బయటికి వెళ్ళారు. ఇంకా పుస్తలు కూర్చోవడం కూడా అయిపోవడానికి వచ్చింది. సో ఇప్పటిదాకైతే వాళ్ళు ఉండి ఇక అప్పటికి ఈవినింగ్ ఫైవ్ థర్టీ అలా అవుతుంది, బయటికి వెళ్ళి వస్తామని అయితే వెళ్ళారు. ఇలా అయితే పూసలన్నీ గుచ్చేసాము. ఆ తర్వాత ఈ తాడుని మన గోల్డ్ తాడుకి అయితే జాయింట్ చేసుకోవాలి.
ఇదంతా ఫార్మాలిటీ. ఇలానే ఉంటే ఏంటంటే మెడలో ఇప్పుడు అంతా బాగానే ఉంటే నెల ఎళ్ళ ముందు కూడా ఎప్పుడైనా ఒకరోజు చేసుకోవచ్చు అంటారులే, కానీ పదహారు రోజుల పండుగ రోజు చేస్తేనే బాగుంటుంది. అది పదహారు రోజుల పండుగ రోజు చేసే పని ఇదే అనమాట, నల్ల పూసలు గుచ్చడం అని. కానీ చాలా వరకు అయితే అదే రోజు చేయకుండా నెలల ముందు కూడా చేసుకుంటారట కొంతమంది. మేమైతే పదహారు రోజుల పండుగ రోజే నల్ల పూసలు అయితే గుచ్చేసాము. ఇంకా అదో పెద్ద పని అయిపోతుంది, ఎందుకంటే ఇంకా మెడలో పసుపు తాడు ఉంటుంది, ఇది ఉంటుంది, మళ్ళీ పసుపు కొమ్ముది ఉంటుంది. ఇవన్నీ మెడ నిండా కాకుండా ఇలా మూడో రోజే మనం పదహారు రోజుల పండుగ చేసి నల్ల పూసలు గుచ్చుకుంటే అయిపోతుంది. నెక్స్ట్ ఏంటంటే మళ్ళీ అంతా బాగానే ఉంటే ఏం కాదు, కానీ ఏదైనా అశుభకార్యాలు ఏదైనా తగిలాయి అనుకో మళ్ళీ తీయొద్దు, అది లేట్ అయిపోతూ ఉంటాయి మెడలోనే అట్లనే ఉండిపోయి. అందుకని మూడో రోజే చేసుకుంటే వీలైనంత వరకు బాగుంటుంది. మేమైతే మూడో రోజే చేసాము. అప్పుడు నా పెళ్ళప్పుడు నాకు కూడా అలాగే చేశారు, సో మేము కూడా ఇప్పుడు అలాగే చేసాము. ఇలా గుచ్చడం అయిపోయాక అన్నయ్యతోటి మళ్ళీ ఒకసారి మెడలో వేయించాము. మళ్ళీ ఒకసారి అని ఎందుకంటున్నానంటే పెళ్ళిలో వేసాడు కదా, అందుకే మళ్ళీ ఒకసారి అని వాడాను అనమాట. ఇంకా ఆ తర్వాత పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టించాము. ఇంకా చిన్న చిన్న నల్ల పూసలు ఉన్నాయి కదా, అవి అయితే తాడికే ఉన్నాయి, అవి మామూలుగా దాచుకోవచ్చు తీసి, లేదు అంటే నెక్ వరకు ఏదైనా మామూలుగా కూడా గుచ్చుకోవచ్చు. కానీ డైలీ వేసుకోవాలంటే వేసుకోము కదా, జస్ట్ కొత్త పెళ్లి కూతురు కాబట్టి ఇక ఇప్పుడే తాడుకు లేకుండా తీయడం ఎందుకని ఆ నల్ల పూసలు కూడా తాడికి ఒక పక్క కట్టేసాము. ఇంకా తర్వాతనైతే అవి దాచుకోవడమే. నేనైతే నా పెళ్ళప్పుడు ఇంకా కూడా దాచుకున్నాను, ఆ మెమరబుల్గా ఉండాలని. ఇలా బొట్లు పెట్టించాక లాస్ట్లో అయితే పాపట్లో కూడా బొట్లు పెట్టించాము. ఇంకా ఫైనల్గానైతే కాళ్ళు మొక్కించి ఇలా అక్షంతలు వేయించాము. ఇంకా మనోడికైతే కాళ్ళు మొక్కించుకోవడం భలే సరదా అనమాట. ఒకటికి రెండు సార్లు మొక్కించుకుంటాడు అడిగి మరి. ఇంతకుముందు షార్ట్లో కూడా పెట్టాను నేను, మీరు గమనించే ఉంటారు. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒకసారి ఆ షార్ట్ చూడండి, ఫన్నీగా ఉంటుంది. తర్వాత తనకైతే సైడ్ మెట్టలు కూడా పెళ్ళిలో పెట్టడం మర్చిపోయారట, అందుకనైతే ఈరోజే పెట్టేశారు. ఇంకా దేవుడి దగ్గర దండం పెట్టుకొని వచ్చేసి ఇక ఆడబిడ్డకు కూడా కాలు మొక్కి అక్షంతలు వేయించుకోండి అంటే నాకు కూడా కాలు మొక్కి అక్షంతలు వేయించుకున్నారు.